హలో అండి, Thiru Foodies. మనం ఈరోజు దోసకాయ ములక్కాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుందామండి. నేనైతే 4 గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిందండి. ఆవాల స్పూను, జీలకర్ర స్పూను, ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు నేను 2 కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ములక్కాయ ముక్కలు వేసుకున్నానండి. నేను పెద్ద సైజు ములక్కాయలు తీసుకున్నాను. వీటిని కూడా మగ్గించుకుందాము. ఈ విధంగా మూత పెట్టుకొని మగ్గించుకోవటం వల్ల ముక్క త్వరగా మగ్గుతుంది. దోసకాయ ముక్కలు వేసుకుందామండి. దోసకాయలు కూడా నేను చిన్న సైజు 2 తీసుకున్నానండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత సాల్ట్ వేసుకుంటున్నానండి. స్పూన్ వేసాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుందాము. వీడియోలో చూపించిన విధంగా మూత పెట్టుకొని మగ్గించుకుందాము. 4 నిమిషాలు ఉడికించుకున్నానండి. ఆ విధంగా చూసుకుంటే ముక్క మగ్గిందో లేదో మనకు అర్థమవుతుంది. ఒత్తి చూసుకుంటే. టమాటాలు ఇలా గుజ్జు చేసుకొని వేసుకోవటం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఇది కూడా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, గుజ్జు పారేయకండి, లాస్ట్కి వేసుకుందాం. కారం వేసుకుందామండి. నేను 2 గరిటెలు వేసుకున్నాను.
ఈ విధంగా మగ్గించుకుందామండి. చాలా బాగుంటుందండి దోసకాయతో ట్రై చేయండి నెక్స్ట్ టైము. బాగుంది కదండి, బాగా వచ్చింది కదా. మనం ఇప్పుడు టమాటా గుజ్జు పోసుకుందామండి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుందండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పుదీనా కానీ కొత్తిమీర కానీ మీ చాయిస్ అండి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.